ఉత్తరప్రదేశ్లో పెళ్లి తర్వాత అక్రమ సంబంధాల కేసులు చాలా వేగంగా బయటపడుతూ ఉన్నాయి. ఈ అక్రమ సంబంధాలు బయటపడిన తర్వాత భర్త హత్యకు గురి కావడం లేదా భార్య హత్యకు గురి కావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధం బయటపడిన తర్వాత భర్త తన భార్యను ఆమె ప్రియుడితో పెళ్లి చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. అలాంటిదే ఒక సంఘటన కుషీనగర్ నుంచి వెలుగులోకి వచ్చింది. ఇక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ తన భార్యను ఆమె ప్రియుడితో ఒక గదిలో శారీరక సంబంధం పెట్టుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. విశేషం ఏమిటంటే ఆ ప్రియుడితో రాసలీలలు జరుపుతున్న మహిళ కూడా పోలీస్ శాఖలో ఉద్యోగిని. ఆమె ప్రియుడు కూడా పోలీస్ కానిస్టేబులే. లభించిన సమాచారం ప్రకారం కుషీనగర్ లో 2016 బ్యాచ్ కు చెందిన ఒక మహిళ, ఒక పురుష కానిస్టేబుల్ పెళ్లి చేసుకుని కస్యా ప్రాంతంలోని ఒక అద్దె ఇంట్లో ఉంటూ ఉన్నారు. బలియా నివాసి అయిన ఆ కానిస్టేబుల్ పోలీస్ లైన్లో పనిచేస్తూ ఉండగా అతని భార్య జిల్లాలోని ఒక పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉంది. తన భార్యను ఎవరో గదిలో బంధించారని, తలుపు కొట్టినా తెరవడం లేదని భర్త యూపీ పోలీస్ 112 నంబర్కు ఫిర్యాదు చేశాడు. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరగవచ్చని భావించి 112 number Kasia police station incharge Gaurav Srivastava, Atul Varma తమ సిబ్బంది ఉమాశంకర్ వర్మతో కలిసి సంఘటన స్థలానికి చేరుకున్నారు. చాలా ప్రయత్నాల తర్వాత గది తలుపులు తెరిపించగా ఆ మహిళా కానిస్టేబుల్ పోలీస్ యూనిఫామ్ లో బయటకు వచ్చింది. అంతేకాక ఆమె తన పోలీస్ స్టేషన్ సిబ్బందిని బెదిరించడం మొదలుపెట్టింది. కానీ పోలీసులు ఒత్తిడి చేయడంతో ఒక గదిలో లాక్ చేయబడిన మరో కానిస్టేబుల్ బట్టలు లేకుండా బయటకు వచ్చాడు. పోలీసులు వారిని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. ఈ సంఘటన తర్వాత వారి అక్రమ సంబంధం బయటపడింది.